ఈ చోడవరం మెయిన్ సెంటర్లో ఉన్నటువంటి చూడండి ఎంత గొయ్య ఉందో అక్కడ. ఈ గొయ్యిని దాటి వెళ్ళాలంటే ఇదిగో పోలీసులు డైవర్షన్ కూడా ఇది పెట్టారు. మరి ఇలాంటి గొయ్యిల్లో ప్రయాణం ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇంకా వర్షం తగ్గింది కాబట్టి ఇలాగన్నా ఉంది. చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర రోడ్డు అది. కాంప్లెక్స్ దగ్గర అంతంత గొయ్యలు ఉంటే మరి ప్రజలు ఎలాగా వెళ్తారో ఏంటి మరి ప్రయాణం. ఇదిగో చూడండి గొయ్యి ఇది. ఇంకా ముందు వెళ్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. ఈ చోడవరం కొత్తూరు సెంటర్లో ఉన్నటువంటి పరిస్థితి అంటే ఇది. ఇంకా ముందుకెళ్తే ఇంకా దారుణంగా ఉంటుంది. మొత్తం గుంతలు గుంతలు, ఎక్కడ చూసినా గుంతలు ఉంటుంది రోడ్డు అంతా. ఇది ఈ రకంగా అప్ టు అనకాపల్లి వరకు కూడా ఇలాగే ఉంటుంది. చాలా భయంకరంగా ఉంది రోడ్డు.
ఇది ఇక్కడ నుంచి ఇంకా మరి దారుణంగా ఉంటుందండి ఇది. అమరావతినే కాకుండా అనకాపల్లిని కూడా పట్టించుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నారు. మరి స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, ఎంపీ గారు ఏంటంటే అనకాపల్లి ఎంపీ అయినటువంటి త్రినాథ చౌదరి గారి మీద చాలా ఆశలు పెట్టుకొని గెలిపించారు. బీజేపీ అందులోని సెంట్రల్ గవర్నమెంట్ పవర్లో ఉంది. సెంట్రల్ గవర్నమెంట్లో అధికార పార్టీ కాబట్టి, అధికార పార్టీ చెందిన ఎంపీ కాబట్టి మరి ఆయన ఏమైనా దృష్టి పెడతారా పెట్టారని తెలియట్లేదు. మరి ఆయన దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా సరే సహాయం పొంది ఈ రోడ్లు కానీ వేయకపోతే జిల్లా అనకాపల్లి జిల్లా కొత్తగా ఏర్పడింది. ఇగో ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇట్లా రోడ్లు ఉంటే మరి ప్రజలకే కాదు మిగతా వాహనాలు కూడా రావడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎక్కడ చూసినా గొయ్యలు, గుంతలు. ఇది గత పదేళ్ల నుంచి కూడా ఈ రోడ్డు వేసినట్టు పరిస్థితి లేదు. మరి వేసినా చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేయడం, వదిలేయడం. అయితే ఈ మధ్య మరి కొన్ని ఆరోపణలు ఏంటంటే, ఇదిగో చూడండి గొయ్యి, పెద్ద గొయ్యి ఉంది ఇక్కడ. రోడ్లు వేస్తున్నారా లేదంటే వేయకుండానే బిల్లులు చేస్తున్నారంటే ఆరోపణలు కూడా, బిల్లులు చేసుకుంటున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మాకు తెలిసిన ఫ్రెండ్ ఇంటి దగ్గర చూడండి ఎలాంటి గొయ్యలు ఉన్నాయో, ఎలాంటి గొయ్యలు ఉన్నాయో. ఎట్లాగుంటే ఎక్కడ ఒక్క దగ్గర అంటే తప్పించుకొని వెళ్తాం, ఎన్ని చోట్ల తప్పించుకొని వెళ్తాం, ఎన్ని చోట్ల టూ వీలర్స్ మీద వెళ్ళలేని పరిస్థితి. ఇదిగో చూడండి, ఎక్కడ సెంటర్లో కూడా, సెంటర్లో రోడ్డు సెంటర్లోని సైడ్లు అన్నీ అన్నీ గొయ్యలే, అన్నీ గొయ్యలే.
ఒక్క దగ్గర కూడా సరిగ్గా లేదు. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ ఆ పార్టీని, వైసీపీ పార్టీని ఓడించి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాజుగారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆయన కూడా అసలు ఏం పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఎంతసేపు గ్రూప్ రాజకీయాలు, గ్రూపులు ఇది తప్ప మరేమీ పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు ఎంతసేపు వాళ్ళ స్వార్థాలు, వాళ్ళ కావాల్సిన వాళ్ళకే, వాళ్ళ కార్యకర్తలు కదా. మొన్న గొడవ వడ్డాది కస్తూర్బా స్కూల్లో ఒక గొడవ అయింది. ఆఫ్టర్ ఆల్ ఒక ఎయిత్ క్లాస్కు దేనికో సీటు గురించి ప్రిన్సిపాల్ని నానా దుర్భాషలాడారు. మరి ఈ రోడ్లు వేయలేదా? మీకు వేయటానికి తీరిక లేదా? లేదంటే డబ్బులు లేవా? లేదు అనుకుంటే మీ మాటలు ఎవరు వినట్లేదా? మరి మాట వినలేదని చెప్పి ప్రిన్సిపాల్ మీద అడ్డగోలుగా మాట్లాడుతుంటే ప్రజాప్రతినిధులు రోడ్ల గురించి పట్టించుకోకపోవడం చాలా దారుణమైన విషయం అండి ఇది. చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ గొయ్యలు, ఎక్కడ చూస్తే దారుణంగా ఉంది. ఎక్కడైనా ఒక్క దగ్గర కూడా సరిగ్గా లేదు. చూడండి ఎట్లా ఉన్నాయో. అనకాపల్లి వెళ్ళే వరకు ఇలాగే ఉంటుందండి రోడ్డు. ఇదిగోండి, ఇది ఇదే పరిస్థితి అండి. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. టూ వీలర్ మీద కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది.
స్లోగా కానీ వెళ్ళకపోతే ఎక్కడ పడతామో తెలియదు. ఏమైనా వెళ్ళేదాన్ని నడిచి వెళ్ళిపోతున్న సొక్కలా ఉంది నాకు. మొత్తం రోడ్ అంతా గో గొయ్యమయం, గోతులు పడిపోయింది. ఎక్కడ ఒక్క దగ్గర సరిగ్గా లేదు. ఇదిగో ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇది ఎట్లా ఉన్నాయి రోడ్లు.